ఈరోజు ఆదివారం ఆరాధన. మరి ఎంతమంది వెళ్ళి వచ్చారు ఆరాధనకు? అందరూ వెళ్ళి వచ్చారా? దేవుణ్ణి స్తుతించి స్తుతించి కనపరిచి వచ్చారా? అయినా సరే మరలా మీరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క మన కృపావరం యొక్క ఆదరణ కొడుకులు మీరు పాల్గొన్నారంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే దేవుని ఆదరణ అనేది మనలో లేకపోతే మనం కూడా ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? సశం అనే పీఠకంలోకి వెళ్ళిపోతాం. మనం వెళ్తాం, అందరం వెళ్తాం. ఈ లోకంలో అందరం వెళ్ళాల్సిన వాళ్ళే. కృపావరం అక్క వెళ్ళింది, కానీ ఈ ఈ స్థలం వదిలిపెట్టి వెళ్ళింది. కానీ ఆమె ప్రార్థనా జీవితంలో అనుభవం కలిగి ఉంటే ఆమె ఎక్కడికి వెళ్ళిద్ది అమ్మా? ఎక్కడికి వెళ్ళిద్ది? మనకి రెండు ఉన్నాయి, ఏమున్నాయి? పాతాళము, పరలోకము. ప్రార్థన అనుభవం గల ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్తారు. ప్రార్థన అనుభవం లేని వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్తారు. అది ఎవరైనా సరే, ధనవంతుడు ఎంత ధనవంతుడైనా సరే, ఎంత ఐశ్వర్యవంతుడైనా సరే, ఎంత అందగాడైనా సరే, ప్రార్థన అనుభవం లేని వాళ్ళు పరలోక రాజ్యంలో చేరనే చేరలేరు. మనం లేది అనుకొని ఈ విధంగా ఉండటం చాలా చాలా గొప్ప తెలుసా. ఎందుకంటే దేవుడు లేని వాళ్ళని, బీదల్నే ఈ లోకం కోసం ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చారమ్మా యేసుప్రభు గారు? ఎందుకు వచ్చారు? పేదల కోసం ఆయన వచ్చాడు ఈ లోకానికి. పేదలను ప్రేమించాడు ఆయన. అంతకుముందు మనకి ఇంత మనలో మనకింత స్వేచ్ఛ లేదు. మహాదేవుడైన యేసు ప్రభు వారు ఈ లోకానికి రాబట్టే మనకి ఇంత స్వేచ్ఛ వచ్చింది, ఇంత స్వతంత్రం వచ్చింది. కనుక మీరందరూ కూడా మరి ధనవంతులు అనుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఈ ఈ లోకానికే వాళ్ళకి ఆదరణ ఉంటుంది, కానీ పరలోకంలో వాళ్ళకి ఎలాంటి ఆదరణ ఉండనే ఉండదు. అలాంటి వాళ్ళకి ఎలాంటి శాంతి కూడా ఉండదు, సమాధానం కూడా ఉండదు. శాంతి అనేది చాలా కుటుంబాలు ఉంటేనే మీకు ఆదరణ కలుగుతుంది. కనుక శాంతి అనే అనుభవం మనం ఉండాలి. ప్రతి వాళ్ళు ప్రతి వారికి కూడా ఎవరికున్నా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే శాంతి అనే అనుభవంలోకి రావాలి. శాంతిగా మాట్లాడటం, శాంతిగా ఏ పనైనా చేస్తే మనకి దేవుడు ఎక్కువగా ప్రార్థన అనుభవం ఇస్తాడు. కనుక ఇక్కడ పౌలు గారు కూడా అదే గుర్తు చేస్తున్నారు. ఇంకో మాట చదవండి, నాలుగో వచనం చదవమ్మా. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరిస్తున్నాడో, ఏ ఆదరణతో మనల్ని ఆదరిస్తున్నాడు? మనం ఎంతవరకు మనల్ని ఆదరిస్తున్నాడంటే మనలో ఉన్న విధానాన్ని బట్టి, మనకున్న శక్తిని బట్టి, మనకున్న బలాన్ని బట్టి మనల్ని ఆదరిస్తున్నాడు. పౌలు గారిని ఏ ఏ విధంగా ఆదరించాడంటే ఆయనకున్న పూర్వం ఫస్ట్ నుంచి పౌలు గారు ఆయన ప్రార్థన పరుడా కాదు కదా. అంతకుముందు ఏం చేశాడు ఆయన? హింస హింసకుడు, దూషకుడు, హానికరుడు ఆయన.
పౌలు గారు ఎవరమ్మా? హింసకుడు, దూషకుడు, హానికరుడు. అయినా సరే దేవుడు ఆదరణ కనిపెట్టాడు ఆయన దగ్గర. ఎందుకంటే దేవుడితో సం-, సత్త సంబంధం కలిగి దేవునితో మనం ఉంటే ఆయనే మనల్ని కోరుకుంటాడు, తన వాక్యాన్ని చెప్పించుకుంటాడు, తన త-, తన, తన పని ఏదో ఆయన చేయించుకుంటాడు. దేవుడి మీద మనం ఇష్టం కలిగి ఉండాలి, సత్త సంబంధం కలిగి ఉండాలి, బంధుత్వం కలిగి ఉండాలి. ఈ ఉంటే తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు. అపొస్తలుడైన పౌలు గారికి ఏ ఆదరణ ఉన్నది? ప్రార్థన ఆదరణ ఎక్కువగా ఉన్నది. అదే ఆదరణతో ఆయన, అయ్యా మీరు ఏ ఆదరణతో నన్ను ఆదరించారో అదే ఆదరణతో నేను నిన్ను ఫలానా సంఘాలు ఫలానా సంఘాలకి బలపడటానికి ఆయన ఈ లేఖ రాస్తున్నాడు.
పడేసి నువ్వు పడేసి.
కొరింథీ ప-, పత్రికలో ఉన్న లేఖ రాస్తున్నాడు. కనుక మనము ఇంకో మాట చదవండి. ఆ, ఆ ఆదరణలో ఆ, ఈ- ఏమున్నాయి అంటమ్మా? అట్టి శ్రమలు ఉన్నాయంట. ఆదరించడానికి శక్తి కలవారు ఉన్నట్లుగా ఆయన మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించుతున్నాడు. క్రీస్తు యొక్క శ్రమను మా ఇంతలాగా విస్తరించున్నాయి. అంటే మనం ప్రార్థనా శ్రమ అనేది అనుభవించాలి. అది అనుభవిస్తేనే విస్తరించి విస్- ప్రార్థనా శక్తి అనేది విస్తరిస్తుంది. మీరు ప్రార్థన చేయకుండా విస్తరించాలంటే విస్తరి విస్తరించలేరు. కనుక మరి కృపావరం అక్క మరి మూడు సంవత్సరాలైనా మనం గుర్తు చేసుకొని ఇలా ఆదరణ కూడికలో మనం గుర్తు చేసుకున్నామంటే ఆమె దగ్గర ఎంత ప్రార్థనా శక్తి ఉండే ఉంటది. ఆమె ఉంది కాబట్టేనే వారి కుటుంబంలో మరి ఈ కూడా నేటికి ఆమె గుర్తు చేసుకుంటున్నారు అక్కనే. చాలా మంది కూడా అమ్మా మనం మన క్రైస్తవ జీవితంలో మనము మన ఒక మరి మరణించిన మనం ఏం చేస్తాము, ఒక బాక్స్లో పవిత్రంగా బాక్స్లో పెట్టి ఆ ఒక్క శవాన్ని తీసుకెళ్ళిపోతాం. బాక్స్ మరి కడవాళ్ళందరికీ ఈ అనుభవం లేదు, అది ఓన్లీ క్రైస్తవ జీవితానికి మాత్రమే ఉన్నది.
అన్నయ్య సమయాన్ని అన్నయ్య సమయాన్ని
బాక్స్ ఎందుకు పెడుతున్నామంటే బాక్స్లో నుంచి లేపేవాడు ఒకరోజు వస్తాడు.
ఉంటావా?
కాబట్టి బాక్స్లో పెట్టిన వ్యక్తిని లేపేవాడు ఒకరోజు వస్తాడు. ఇప్పుడు మీరు ఈ బీరువా ఉంది, ఈ బీరువాలో ఉన్న వస్తువులు తెస్తారా తీరా?
చేస్తుంది.
మీరు వస్తువులు జాగ్రత్త చెక్ చేసుకుంటున్నారు. ఈ ఇదే బీరువాలో మీరు వస్తువు పెడితే తెస్తారా తీరా? ఆ బీరువాలో అట్టు ఉంచుతారా? మనల్ని క్రైస్తవ జీవితంలో కూడా బాక్స్లో పెట్టి లేపేవాడు ఒకరోజు వస్తాడు. ఆయనే మహాదేవుడైన యేసు ప్రభు వారు రెండో రాకడికి వస్తారు. అక్క కృపావరం ఒక్క కూడా ప్రార్థనా శక్తి, ప్రార్థనా బలం, ప్రార్థనా అనుభవం ఉంటే ఆమె పరలోక రాజ్యంలో చేరుకుంటుంది. ఆ పరలోక రాజ్యంలో చేరుకుంటుంది. యేసు ప్రభు వారు రెండో రాకడలో అక్కడ కూడా అదే బాక్స్లో నుంచి తీసుకొస్తాడు. మీరు అనుకోవచ్చు బాక్స్లో ఏముంటుందండి, ఇంకా ఆత్మ ఉంటుంది అంటే ఉంటే శరీరం మాత్రమే, లోకానుసారమైన శరీరం మాత్రమే దాంట్లో భూమిలో కలిసిపోద్ది, ఆత్మ ఎన్నటికి కూడా కలిసిపోదు.
ఆత్మ అనేది దేవుని దగ్గరే కే- వెళ్ళడానికే ఉంటది. దేవుడు మరి మహాదేవుడైన యేసు ప్రభు గారు ఈ లోకాన్ని రెండోసారిగా వచ్చేటప్పుడు కంపల్సరిగా కృపావరం యొక్క ఆత్మనే ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోతాడు. అంటే మనలో ప్రార్థనా శక్తి, ప్రార్థనా అనుభవం ఎక్కువగా ఉండాలి. కనుక మనిషికి మరణించిన తర్వాత చాలా బాధ ఉంటది అమ్మా. ఈ లోకంలో మీరు బాధలో, శ్రమలో, నిందలో, అవమాన అనిపిస్తే మీకు పరలోక రాజ్యంలో రెండో మరణం అనేది ఉండదు. అమ్మా, మనిషికి రెండు మరణాలు ఉంటాయి. ఒకటి శరీరానుసారం మరణము, రెండోది ఆత్మానుసార మరణం ఉంటది. మీకు మనకు ఫస్ట్ మరణం అవసరం లేదు, రెండో మరణం అనేది మనకు కావాలి. రెండో మరణం మనం ఎత్తబడి ఉండాలంటే దేవుని ప్రార్థన అనుభవం మనకు ఎక్కువగా ఉండాలి. ఇవాళ ఎంతమంది లేచి మీరు ప్రార్థన చేసుకున్నారు? ఉదయాన్నే లేచి బైబిల్ చదివే వాళ్ళు ఉన్నారా? ఉదయాన్నే లేచి వాక్యాలు చదివారా? మరి చదవకుండా ఎలాగ మీకు ప- పరలోక రాజ్యం కావాలంటే ఎలా వస్తుంది? ఏ ఉదయాన్నే లేచి బైబిల్ మొహం చూడలేదు, దేవుని మొహం చూడలేరా? ఆయన ముఖ దర్శనం చేసుకోలేరా? చేసుకోవాలి మనం. మీరు మీరు ఉదయాన్నే లేచి ఒక ఆయన ముఖ దర్శనం, ఆయన ముఖం, యేసుప్రభు వారి ముఖం, ఆ ముఖ దర్శనం చేసుకొని ఒక అధ్యాయం చదివి మీరు మీ- మీ పనుల విషయంలో మీరు అన్ని కూడా చేసుకోవచ్చు. ఏజ్కేలు ఉంది కదా, ఏజ్కేలు తీయండి, మూడో అధ్యాయంలో ఉంటుంది. ఏజ్కేలు మూడో అధ్యాయంలో ఉంటుంది చూడండి. ఈ ఈ గ్రంథం నా ఈ గ్రంథం నాది తినాలని ఉంటుంది చూడండి. కనుక చదవాలి. ఏజ్కేలు మూడో అధ్యాయము.
నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని.
నరపుత్రుడా, నీ ఇష్టమైన ఈ గ్రంథమును ఆహారముగా. అబ్బా అబ్బా అబ్బా, ఏమంటే చాలా మంది ఇది ఆహారం తినరు. చాలా చాలా ఆహారాలు తింటారు కానీ లోకానుసారమైన ఆహారం తింటారు, శరీరమైన ఆహారం తింటారు. కానీ ఈ యొక్క జీవ గ్రంథంలో ఉన్న ఆహారం మీరు తినలేరు. తినాలి. ఇది దేవుడే సెలవిస్తున్నాడు. ఈ జీవాహారమైన గ్రంథమును మనం తినాలి. తింటేనే దీంట్లో ఉన్న రుచి పెరుగుతుంది. కనుక లోగడ కృపావరం అనే అక్క ఆ జీవ గ్రంథంలో ఉన్న రుచి తినబట్టే మనం ఇవాళ అక్కను గుర్తు చేసుకుంటున్నాం, ఆదరణ కూడి పెట్టుకొని గుర్తు చేసుకుంటున్నాం. చాలా మంది చనిపోతే మనం గుర్తు చేసుకోరు, అంతేగా, అదే అదే లాస్ట్, అదే అంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, చనిపోయిన తర్వాతనే వేదన బాధన ఎక్కువగా ఉన్నదంట. ఎక్కడ? పరలోకంలో లేదు. ఎక్కడుంది? పాతాళంలో ఉంది. పాతాళంలోకి వెళ్తే నువ్వు లోకానుసారం చేసినవి కూడా పాతాళానికి వెళ్ళిపోతావు. దేవుని జీవ గ్రంథం ప్రకారం మీరు చేస్తే మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు. ఉన్నారా? మళ్ళీ లేరా? వెళ్ళోళ్ళు పరలోకం వెళ్ళోళ్ళు లేరా? ఎవరు? లాజర్ గారు.
ఎలాంటి అతను అతను లాజర్ గారి ఎవరో పేదవాడు. ఆయన దగ్గర పనిచేసిన ఆయన ఎవరో ధనవంతుడి దగ్గర ధనవంతుడి దగ్గర ఆయన పనిచేశాడు. ధనవంతుడు చనిపోయాడు, లాజర్ గారు చనిపోయారు. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళిద్దరు? అమ్మా ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? లాజర్ గారు పరలోకానికి వెళ్ళారు.
పరలోకం
ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు?
పాతాళం.
పాతాళానికి వెళ్ళి కాలుతుంటే ఓ లాజరు ఓ లాజరు అని కేకలేస్తున్నాడంట. అయ్యా మాకు అప్పుడు అబ్రహం గారంట లాజర్ గారిని చేయి పట్టుకొని ఇట్లా ఈపు మీద చేసుకొని పరలోకంలో తిరుగుతున్నారంట. ఆ లాజర్ గారు అబ్రహం గారు పరలోకంలో తిరుగుతున్నారంట వాళ్ళిద్దరు, లాజర్ గారు అబ్రహం గారు తిరుగుతుంటే ఈ ధనవంతుడు చూశాడంట, కేకేస్తున్నాడు, ఓ లాజరు ఓ లాజరు అని కేకేస్తే ఆ లాజర్ ఇట్లా చూశాడంట. చూస్తే అబ్రహం గారు అంటే ఎవరైనంటే, అయ్యా నేను ఆయన దగ్గర పనివాడిని అయ్యా, ఆయన దగ్గర పనిచేసానయ్యా, ఆయన ధనం ధనవంతుడయ్యా అంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరుట అసంభవం. ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరట అనుమానం. చాలా మంది ధనవంతులు ఉన్నారు. ఇప్పుడు నేను నిన్న నిన్న మొన్న ఆ అనిల్ అంబానీ వాళ్ళ అబ్బాయి పెళ్లి చేశాడు. ఏంటి ఏంటి ఒక్కొక్క కార్డు అంట శుభలేఖ అంట ఆరు లక్షలు అంట, ఆరు లక్షలు శుభలేఖ అంట. శుభలేఖే మరి ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని వేల కోట్లు కూడా అదంతా కూడా జనాభాలదా ఆ డబ్బు అంతా జనం మీద వేయడం. ఇప్పుడు పెంచాడా లేదా, రేట్లు పెంచాడా లేదా, ఫోన్ ద్వారా మళ్ళీ రేట్లు పెంచాడు. ఎవరిది డబ్బు అంతా జనాలు, ఈ జనాలు మొత్తం తీసుకెళ్ళి ఆయన చేసుకుంటాడు. అంటే ధనవంతుడికి పరలోక రాజ్యంలో చేరుట అసంభవము, చేరనే చేరడు. నిజంగా మరి అదే వాళ్ళ కుటుంబం నుంచి ఎవరన్నా శాంతి ఉందా, ఆదరణ ఉందంటే వచ్చే అంబానీ గారిని చెప్పమను ఉందామని. వాళ్ళ ఇంట్లో ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఆదరణ ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళు ఈ లోకానుసారం మాత్రమే వాళ్ళు అనిపిస్తారు, పరలోకానుసారంగా అది పనికిరాదు. ధనవంతుడు సూది బెజ్జంలో దూరట ఏంటి అసంభవం అసలు. అదే పేదవాడైతే దూరిపోతాడు. కనుక మనం ఎందుకు గుర్తు చేసుకున్నాం అంటే అతను లోకానుసారమైన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఇక్కడే కాదు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. ధనం కోసం తహ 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 తహలాడతారు, ఆశపడతారు. మనమైతే ఈ యొక్క బైబిల్ కోసం మనం తహతహలాడాలి, దీన్నే మనం తినాలి, దీన్నే మనం రుచి కలిగి ఉండాలి, అలాంటి అనుభవంలో ఉండాలి. ఎందుకంటే మనకి ఈ లోకంలో స్థలం మనకు అవసరం లేదు. మనకి పరలోకంలో మనకు స్థలం సిద్ధపరిచాడు. పరలోకంలో మనకి ఇళ్ళు ఉన్నాయి, పర పరలోకంలో మనకి అపార్ట్మెంట్లు ఉన్నాయి, పరలోకంలో బంగారు వీధులు ఉన్నాయి. ఇక్కడన్నా సిమెంట్ రోడ్లే, అక్కడ బంగారు రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లో మనం మరి ఆ రోడ్లో మనం ఉండాలి, ఆ రోడ్లో మనం దేవుని ప్రార్థించాలి. మరి అక్క అయితే నాకైతే తెలియదు కానీ కృపావరక్కను మరి నేటికి గుర్తు చేసుకున్నారంటే చాలా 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 మంచిది. వారి కుటుంబంలో మరి ప్రార్థన, వాళ్ళిద్దరు కూడా మరి భార్య భర్తలు కూడా ప్రార్థనకు వచ్చి ఎక్కువగా వచ్చే ఉంటారు. ఈ ఈదిలో కూడా ఎక్కువ సాక్ష్యం పొందే ఉంటారు.
మీ అందరికి తెలుసు కదా. ఇప్పుడు మహాత్మా గాంధీ గారి స్టోరీ నాకేమైనా తెలుసా? ఆ పుస్తకంలో రాస్తే ఆయనకి గాంధీ గారు అన్నారు. మహాత్ముడు అని అనొద్దు అతను ఆయన్ని, ఎందుకంటే మహాత్ముడు కాదు అతను. మహాత్ముడు ఎవరు? యేసు ప్రభు గారు మహాత్ముడు. ఎందుకంటే ప్రాణాన్ని పెట్టిన వ్యక్తిని మహాత్ముడు అంటారు. అంతేగాని స్వతంత్రం తెచ్చిన వ్యక్తిని మహాత్ముడు అంటారా? అనరు కదా. ఎలా అంటారు ఆయన్ని? అంటే ఆ పేరు వాళ్ళందరికీ వాళ్ళే పెట్టుకున్నారు, మనం పెట్టుకున్న పేరు కాదు కదా. దేవుడు మరణాన్ని ఆపు చేయాలంటే మరణాన్ని జయించేవాడు కావాలి. ఎవరు మరణం చేస్తారంటే మహాదేవుడైన యేసు ప్రభు గారు మరణాన్ని జయించాడు, మరణాన్ని భయపుట్టించాడు, కేకలేసాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మలాకీలో ఉంటది చూడండి. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, నీ విజయం ఎక్కడా అంటాడు. అంటే మరణాన్ని జయించే వ్యక్తి యేసు ప్రభు గారు. అలాంటి మరణం గల మరి మరణ పునరుద్ధానం గల దేవుడిని మనం ప్రార్థించాలి. అంతేగాని ఎవరినో మనం ఎవరినో ఊహించుకొని ఎవరినో చేసుకుంటూ వాళ్ళు ఏదో చేస్తున్నారు లోకానుసారంగా మనం చేయకూడదు. ఆ కనుక అలాంటి మాటలు మనం ఉండాలి. ఇంకో మాట చూడండి, యోబు గారు ఉన్నారు చూడండి మన మధ్యలో. యోబు గారు ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. యోబు గారు ఏడవ అధ్యాయం పదమూడవ వచనం.
Melda.
నా మంచము
నాకు ఆదరణ ఇచ్చును, నాకు ఆదరణ ఇచ్చును.
నాకు ఆదరణ ఇస్తుందా? ఏమా చాలా చాలా మంది చాలా మంచాలు ఉంటాయి, మంచం ఏమైనా ఆదరణ ఇస్తుందా? ఏమండి, లేకపోతే నీ ఇల్లు ఆదరణ ఇస్తుందా? నీ అపార్ట్మెంట్ ఆదరణ ఇస్తుందా? నీ యొక్క మరి నీ యొక్క ధనము ఆదరణ ఇస్తుందా? నీ యొక్క మరి నీ యొక్క మాగాడి పొలం ఆదరణ ఇస్తుందా? లేకపోతే ఎన్ని ఆస్తులు ఉన్నా నీకు ఆదరణ ఇస్తుందా?